భార్యలను హింసించు భర్తలే వచ్చేరు, పతిని అవమానించు భార్యలే వచ్చేరు, సుతుల అవమానించు తండ్రులే వచ్చేరు, తల్లిదండ్రుల తన్ను బిడ్డలే పుట్టేరు. కలిమాయా ప్రభావం వల్ల ఎవరి కుటుంబంలో ఎప్పుడేమి జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో ఎవ్వరికీ తెలియదు. కొంతకాలంగా అన్యోన్యంగా ఉన్నటువంటి భార్య భర్తల్లో కూడా కొందరి భర్తలు భార్యలను కారణము లేకుండానే హింసిస్తారు. కొందరి భార్యలు అకారణంగా భర్తలను అవమానిస్తుంటారు. కొందరు తండ్రులు వారి కొడుకులను బిడ్డలను అవమానిస్తుంటారు. అది భరించలేక తల్లిదండ్రులను కొడుకులు తిడుతుంటారు, కొడుతుంటారు. ఇలాంటి వారు పుడుతుంటారు.